75 సంవత్సరాలు అయ్యింది. 75 సంవత్సరాల్లో ఏ Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, BJP party, Telugu Desam party, ఆ పార్టీ, ఈ పార్టీ, యా పార్టీ కూడా చేయని పని ఈరోజు 4.5 సంవత్సరాల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారని మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దేశ రాజకీయాల్లోనే జగనన్న అంటే ఒక విప్లవం, జగనన్న అంటే ఒక సంచలనం. ఎందుకంటే జగనన్న చేసే ప్రతి అడుగు కూడా ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కడు కూడా జగనన్నకు ఫాలో కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాల ఆయనకు అనుభవం ఉంది అని చెప్తారు కదా, ఆయన ముఖ్యమంత్రి అయినాడు కదా, అప్పుడు వాలంటీర్లు ఉన్నారా అని చెప్పి మీకు అడుగుతున్నా. ఉన్నారన్నా ఇప్పుడు వాలంటీర్లు? లేరు. సచివాలయం ఉందా? లేదు. స్కూల్స్కి కట్టించినాడా? హాస్పిటల్ కట్టించినాడా? రోడ్లు వేపించినాడా? ఎవరికైనా మీ ఇంటి దగ్గరికి పంపించినాడా? ఈరోజు మీ ఇంటి దగ్గరికి వాలంటీర్, మీ ఇంటి దగ్గరికి సచివాలయం వాళ్ళు, మీ ఇంటి దగ్గరికి ఎమ్మెల్యే, మీ ఇంటి దగ్గరికి నియోజకవర్గం ఇన్ఛార్జు మీ దగ్గరికి వచ్చి అమ్మ, అక్క, అన్న, తమ్ముడు నీకు ఏం చేయాలి, జగనన్న ప్రతి ఒక్కరికి సమానంగా చూసుకోమని చెప్పి చెప్పినాడు, ప్రతి ఒక్కరి ఇంట్లో అభివృద్ధి చేయమని చెప్పినాడు అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. భారతదేశంలో ఇలాంటి వ్యవస్థ ఎక్కడైనా ఉందా అని చెప్పి మీకు అడుగుతున్నా. లేదు. ఈరోజు జగనన్నకు చూసి కాపీ కొట్టాల్సిందే కానీ ఎవ్వరు కూడా కాపీ కొట్టినంత మాత్రము రియల్ కాలేరు. కాబట్టి ఈ భారతదేశ చరిత్రలో, ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే the real super star, political super star అని చెప్పి నేను మీకు అందరికి తెలియజేసుకుంటున్నాను. ఏందబ్బా ఈయన వచ్చి the real super star, political super star అని చెప్తున్నాడు అని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. ఎందుకు?